అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఎంతో రుచికరమైన kanda pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అలాగే కంద దురద లేకోకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఈ రుచికరమైన kanda pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను హాఫ్ కేజీ కందతోటి మీకు చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి నీళ్ళల్లో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో రెండు చేతులు కూడా బాగా ఇలా కడగాలండి. ఇలా కడగటం వల్ల కంద కట్ చేసేటప్పుడు దురద లేకోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కందని కట్ చేసుకోవాలి. ఈ kanda pachadi అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇది మట్టిలో పెరుగుతుంది కాబట్టి ఇలా పైన మట్టిగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు పైన ఉన్న చెక్కు శుభ్రంగా తీసేసేయాలి. ఇలా చాకుతో అయినా తీసేయచ్చు, లేదంటే పీలర్తో అయినా కానీ చెక్కుని ఇలా తీసేసుకోవాలండి. చూడండి, ఇలా తీసేసుకుని ఇప్పుడు గిన్నెలో మంచినీళ్ళు పోసి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో చెక్కు తీసుకున్న కంద దుంపలు వేసి 30 నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో వీటిని నానపెట్టాలండి. కంపల్సరీ అరగంట పాటు నానపెట్టుకోవాలి. మీకు అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నీళ్లు తీసేసి మళ్ళీ గిన్నెలో మంచినీళ్ళు పోసి అలాగే ఒక స్పూను మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో చేతులు బాగా కడిగి కంద దుంపని తురమాలండి. ఇలా చేతులు కడుక్కోకుండా తురిమితే మాత్రం చేతులు దురదొస్తాయి. అందుకని కంపల్సరీ ఉప్పు నీళ్ళల్లో కడుగుతూ తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇప్పుడు పలచన మజ్జిగలో మళ్ళీ ఒక స్పూను ఉప్పు వేసుకుని ఉప్పు అంతా కరిగేదాకా కలుపుకోవాలి. ఇలా పలచన మజ్జిగలో ఇప్పుడు కంద తురుము వేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేసి నానపెట్టుకోవటం వల్ల చాలా వరకు కూడా కందలో ఉండే దురద అనేది తగ్గిపోతుందండి. మీకు చేతులు ఎక్కువగా దురద అనిపించినా కానీ ఇలా మజ్జిగలో చేతులు కడుక్కోండి. ఇప్పుడు 15 నిమిషాలు మజ్జిగలో నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చింతపండు 50 గ్రాములు కడిగి నానపెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి చిన్న స్పూన్ తోటి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10-12 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకునే ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన ఎండుమిరపకాయల్లో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే చిన్న స్పూన్ జీలకర్ర, చిన్న స్పూను మెంతులు కూడా వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారాకే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్ తోటి పావు స్పూను పసుపు వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా చూడండి, వీడియోలో చూపిస్తాను చూసారా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు కూడా నీళ్ళతో సహా వేసేసుకోవాలి. వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి 3-4 రోజుల వరకు నిలవ ఉంటుందండి. తర్వాత మీకు మజ్జిగలో నానపెట్టిన కంద తురుము చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ తురుముని చేత్తోటి గట్టిగా ఈ మజ్జిగ అంతటిని పిండేసేసి వేరే గిన్నెలో మంచినీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో మళ్ళీ ఈ తురుముని కడగాలి. ఈ విధంగా 2-3 సార్లు మళ్ళీ తురుమును కడగాలండి. ఇలా కడిగితేనే 100% ఇందులో ఉన్న దురద అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. అందుకే మీకు అన్నిసార్లు మీకు చూపించాను. కంద ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించానండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా 2-3 సార్లు బాగా మంచినీళ్ళలో ఈ విధంగా కడిగితేనే మనకి చేతులకి దురద ఉండదు, తినేటప్పుడు నాలుగుకి కూడా దురద ఉండదు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఇలా తురుముకున్న దాన్ని గట్టిగా నీళ్ళని పిండేసేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ దగ్గర రోల్ అందుబాటులో ఉంటే చక్కగా రోల్లో చేసుకోవచ్చండి. మరీ మెత్తగా మిక్సీ పట్టేయకుండా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిలో పోపు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసి పోపు పెట్టానండి. ఇప్పుడు ఈ పోపు పచ్చళ్ళలో వేసి కలిపేసుకోవడమే. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఎంతో రుచికరమైన కంద పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.